కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై, కొండా అమర్ హై. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై. కొండా లక్ష్మణ్ బాపూజీ
పూర్ణాబాయ్.
కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై. కొండా లక్ష్మణ్ బాపూజీ అమర్ హై. కొండా లక్ష్మణ్
ఏ డాక్టర్ బాలే,
ఏ అరుణ్ బాబు.
నిన్ను కొట్టుడు కాదు, మొత్తం కడిగి.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ
నా.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
మరి గంభీరావుపేటలో పెట్టేద్దామా? మల్లుగారు నరసింహ గౌడు ఆశ్రమంలో ఇలా గిరికాట్లీలా.
మీరు అందరు అటు ఉంటే మేము
ఎందుకంటే
వాళ్ళని అడుగు, మనమేనా అంతా? వాళ్ళు రాని అది పైది కానీ.
రాని రాని.
జై జై పద్మశాలి.
ఈరోజు మన కొండ లక్ష్మణ్ బాపూజీ పదమూడవ వర్ధంతి సిరిసిల్ల విద్యానగర్ చౌరస్తా ఉన్నటువంటి ఆయన కాంస్య విగ్రహానికి పూలమాల సర్ప సమర్పించి మన పద్మశాలి జాతి భవన వారికి శ్రద్ధాంజలి సమర్పించడం జరిగింది. వీరు మన బీసీ వర్గానికి ఎంతో ఉన్నతమైన పదవులు అలంకరించుకొని కూడా ఒక తొలి ఉద్యమంలో కావచ్చు, మలి ఉద్యమంలో కావచ్చు, తను ఓన్లీ తెలంగాణ రాష్ట్రం సాధించాలని ఒక సదుద్దేశంతోనే తన మంత్రి పదవిని కూడా త్యాగం చేసినటువంటి మహనీయుడు. అటువంటి మహనీయుల వల్ల ఇవాళ మనం ఇన్ని సంక్షేమ పథకాలు కూడా పొందుతున్నాము. ఇవాళ చేనేత సహకార సంఘాలు కావచ్చు, ఇటువంటి ఎన్నో సహకార సంఘాలను కూడా మనం ఈరోజు అనుభవిస్తున్నామంటే తను ప్రతిపాదించి మనకు అందించిన ఫలాలని చెప్పక తప్పదు. కాబట్టి ప్రతి బీసీ వర్గం నుంచి మనం కూడా అన్ని అత్యుత్తమ పదవులు సాధించాలంటే అన్యోన్యమైన మనం అందరం కలిసి ఒక సమాజాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆయన మూలాలను మనం మర్చిపోకుండా వాటిని మనం విలీనం చేసుకుంటూ మన అందరం ముందుకెళ్తే తనకు మనం నివాళులర్పించినందుకు ఒక సత్కారం కూడా ఉండ సత్కారం కూడా అందించినట్టు అనిపిస్తుంది. కాబట్టి మనందరం ఒక ఏకతాటిపై ఉండి ఈ నివాళిని అర్పించినందుకు వారికి ఒక కృతజ్ఞతగా మనందరికీ కూడా మీ అందరి.
మలిదశ తెలంగాణ యొక్క సాయుధ పోరాటంలో కానీ తెలంగాణ కోసం అహర్నిశలం అహర్నిశలు తన జీవితాంతం పోరాడినటువంటి సమరయోధుడు, స్వాతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఈ యొక్క భారతదేశంలో మహాత్మా గాంధీ తర్వాత మళ్ళీ ముద్దుగా బాపూజీ అనేటువంటి పిలుచుకున్నటువంటి మాననీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు కుగ్రామంలో ఆదిలాబాద్ డిస్టిక్లో జన్మించిన తర్వాత ఈ జిల్లాలో తర్వాత ఐదు సార్ల శాసనసభ్యునిగా, ఒకసారి మంత్రి పదవిగా తెలంగాణ కోసం ఒక్క క్షణంలోనే తన మంత్రి పదవిను త్యజించినటువంటి మాననీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు అహర్నిశలు తెలంగాణ కోసం, అలాగే బడుగు బలహీన వర్గాల కోసం, పద్మశాలి బిడ్డల కోసం, చేనేత యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు వారి యొక్క కాంక్షను, అంటే ఇలా పద్మశాలి యొక్క వారి యొక్క ఆకాంక్షను నెరవేర్చే విధంగా ఇలా పద్మశాలి యొక్క విద్యార్థులకు కానీ నేత కార్మికులకు కానీ పూర్తి స్థాయిలో తన జీవితాన్ని ధారాపడి చేసినటువంటి మానవులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఇలా హైదరాబాద్లో పద్మశాలి హాస్టల్ ఉన్న ఉన్నదన్నా కూడా ఇలా అక్కడ ఒక పెద్ద కార్యక్రమం నడుస్తున్నదని కూడా ఇలా చిన్న కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క వారి యొక్క చలవే. ఈ విధంగా వారు తొంభై ఆరు సంవత్సరాలలో వారు మరణించి ఈ రోజు పదమూడవ వర్ధంతి సందర్భంగా వారికి సిరిసిల్ల పద్మశాల పక్షాన, కాంగ్రెస్ పక్షాన, అన్ని బడుగు బలహీన వర్గాల పక్షాన, బీసీ సంఘాల పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.